ఈరోజు మేము state auto financiers welfare association A P మూడవ సర్వసభ్య సమావేశము, అలాగే మా నూతన కమిటీ ఎన్నిక, అలాగే మా సమస్యల గురించి చర్చించుకునేదానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామండి. ఆ కమిటీకి అధ్యక్షులుగా శ్రీ వల్లెపు మంగరాజు గారిని, అలాగే జనరల్ సెక్రటరీగా తెలగంశెట్టి చంద్రశేఖర్ అనే నేను, గౌరవాధ్యక్షులుగా శ్రీ మా వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ బొంతు చంద్రశేఖర్ రెడ్డి గారిని, లీగల్ అడ్వైజర్గా శ్రీ రాంబాబు గారిని తదితర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందండి. దాంతోపాటుగా ఆ ప్రమాణ స్వీకారంతో పాటుగా మా సమస్యల గురించి స్థూలంగా మీతో కూడా మీ ద్వారా గవర్నమెంట్కి అలాగే తోటి ఫైనాన్సర్లకి తెలియదలుచు తెలియదలుచుకున్నాం సార్. వాస్తవంగా మా అసోసియేషన్ రెండు వేల పంతొమ్మిదిలో ఫామ్ అయిందండి. ఆ తర్వాత వెంటనే కోవిడ్ వచ్చింది. మా అసోసియేషన్ అసలు వ్యాపారం వచ్చేసరికండి వెహికల్స్కి లోన్స్ చేస్తామండి. చిన్న ఫైనాన్సర్లకు సంబంధించిన అసోసియేషన్ అండి, ప్రైవేట్ ఫైనాన్సర్స్ అసోసియేషన్. మేము ఎక్కువగా three wheeler auto, tractor, refinance వెహికల్స్కి ఎక్కువగా చేస్తుంటామండి. మా సెగ్మెంట్లో మాతో అనుసంధానమైన ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది కార్మికులు, ఏ రూపంలో అయితేనేమి ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఆటో ఓనర్లు కానివ్వండి, ఫైనాన్సర్లు కానివ్వండి, ఫైనాన్సర్ స్టాఫ్ కానివ్వండి, ముప్పై లక్షల కుటుంబాలు దగ్గర దగ్గర మా మీద ఆధారపడి ఉన్నాయండి. పోస్ట్ కోవిడ్ కోవిడ్ తదనంతరం మారిన పూర్తి పరిస్థితుల్లో ఈ సెగ్మెంట్ పూర్తిగా దెబ్బతిన్నదండి. అదే టైంలో ఇంతకుముందు మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ ప్రగతి అనే ఒక సైట్ మనకి గవర్నమెంట్ సైడ్ నుండి ఆంధ్రప్రదేశ్ ఏపీఆర్టీఏ ఈ ప్రగతి అనే ఒక సైట్ మనకు అందుబాటులో ఉందండి. అప్పుడు ఆన్లైన్ అయినప్పుడు మొదటగా తయారు చేసింది ఈ ప్రగతి, అదంతా సెట్ అయ్యి ఉందండి. ఆ తర్వాత దాదాపు రెండు సంవత్సరాల రెండున్నర సంవత్సరాల ముందు మనకి వాహన అనే ఒక కొత్త సైటు ఎన్ఐసి ఎన్ఐసి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇంప్లిమెంట్ చేయబడిందండి.
దానివల్ల చాలా ఇబ్బందులు.
దానివలన ఆ సైట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో దాని ఇంప్లిమెంటేషన్లోనే స్టార్టింగ్ నుంచే ప్రాబ్లమ్స్ వచ్చాయండి. ఆ ప్రాబ్లమ్స్ ఎలా వచ్చాయంటే రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి మాకు సమస్యలు వచ్చాయండి. మేము రెండు మూడు సందర్భాల్లో లోకల్ డిటీసీ గారిని కానివ్వండి, స్టేట్లో ఏటీసీ గారిని కానివ్వండి, జేటీసీ గారిని కానివ్వండి కలిసి ఈ సమస్యల్ని విన్నవించుకుంటూ వచ్చాము. మొదటగా కొన్ని సమస్యలు సాల్వ్ చేశారు. తర్వాత పైలట్ ప్రాజెక్టుగా ఈ ప్రగతిని ఆపేసి గుంటూరులో పైలట్ ప్రాజెక్టుగా స్టార్ట్ చేశారండి దాదాపు one and half year back. అప్పుడు మేమందరం కలిసి ఆ సమస్యల్ని ఏదైతే ఆ సమస్యలు పూర్తి కాకుండానే పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, దాన్ని వారికి ఆ సమస్యల్ని విన్నవిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా అన్ని లోకల్ అసోసియేషన్లతో కలిసి మెమరాండమ్స్ ఇచ్చేసి వాళ్ళకి సమస్యలను తెలియజేసి ఆ రోజు వాళ్ళు అర్థం చేసుకొని ఆపారండి ఇంప్లిమెంటేషను. ఈ ప్రగతినే కంటిన్యూ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా మన ఎనిమిదో తేదీ నుంచి మళ్ళా వాహన్ని కృష్ణా డిస్టిక్లో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇప్పటికీ కూడా సమస్యలు పూర్తిగా సాల్వ్ అవ్వలేదండి. ఈ పోస్ట్ కోవిడ్లో మేము పడుతున్న ఇబ్బందులతో పాటుగా కస్టమర్లు పడుతున్న ఇబ్బందులతో పాటుగా ఇప్పటికే వాహనంలో కొత్త వాహనాల రిజిస్ట్రేషన్ మొత్తం చేస్తున్నారండి. పాత వాహనాలకు సంబంధించి కొత్త వాహనాలు కూడా ఇప్పటికీ టెర్మినేషను ఇబ్బందిగా జరుగుతూ ఉంది. మళ్ళా ఓనర్షిప్ చేంజ్ చేసుకోవాలంటే ఇబ్బందిగా జరుగుతూ ఉంది. కొత్త కొత్త సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయండి. దయచేసి గవర్నమెంట్ని మేము కోరుకునేది ఏంటంటే ఇంతమంది డిపెండ్ అయ్యి ఉన్న ఈ ఇండస్ట్రీని ఆ ఆ సైట్ ద్వారా సమస్యలు సాల్వ్ చేయకుండా దయచేసి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయొద్దండి. అది పూర్తిగా అయ్యేంత వరకు ఈ ప్రగతిని కూడా దానికి సైమంటేనియస్గా రన్నింగ్లో పెడుతూ దాన్ని ఆపకుండా మా అందరికీ మా అందరికీ సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అండి. Thank you.
Association తరఫున సుమారు పన్నెండు వేల ఐదు వందల మంది ఫైనాన్సర్స్ ఉన్నారండి. మొత్తం టూ వీలర్ అయితే త్రీ వీలర్ అయితే దాదాపు ఇప్పుడు మా సెక్రటరీ గారు చెప్పినట్లుగా ముప్పై వేల మంది దీని మీద ఆధారపడి జీవనోపాధి ముప్పై లక్షల మంది జీవనోపాధి సాగిస్తున్నాము. ఎందుకంటే ఏ బ్యాంకర్లు కూడా ఇవ్వలేని ఏరియాలకు కూడా మేము ప్రైవేట్ ఫైనాన్సర్స్ అందరూ కూడా ఫైనాన్సర్స్ మేము ఫైనాన్స్ చేస్తున్నాము. చేస్తున్నప్పటికీ కూడా గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇబ్బందులు అంటే మామూలు కాదు. ఎందుకంటే మా వెహికల్ని ఫైనాన్స్ చేస్తూ ఆ డబ్బులు కట్టడానికి వాళ్ళు కస్టమర్లు ఇబ్బంది పడి ఏదైతే వాహనంలో నోటింగ్ ఏదైతే అవ్వకో వాళ్ళు రీఫైనాన్స్ చేసుకుందామని మా దగ్గరికి వస్తే అది అవ్వక నోటింగ్ అవ్వక చాలా వాహనం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. అలానే ఈ ప్రగతి ఏదైతే ఉందో అదైతే గత గవర్నమెంట్ చాలా ఇబ్బంది పెట్టింది.
ఇది ఇప్పుడున్న గవర్నమెంట్ కూటమిగా తెలుగుదేశం టైంలోనే అది వచ్చింది. ఇంతకుముందు ఈ ప్రగతి అనేది దాన్నే కంటిన్యూ చేయమని చెప్పేసి మేము అందరూ కూడా కోరుకుంటున్నాం. అలా ఏంటి కమిటీ వేసి మేము మాట్లాడతామని చెప్పి కూడా గవర్నమెంట్ చెప్పింది. దాని మీద ఆ కమిటీలో మమ్మల్ని ఒక సభ్యులుగా తీసుకొని మా అందరి ద్వారా మాట్లాడి దాన్ని సాల్వ్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. మా మా అసోసియేషన్ తరపున మేమందరం కూడా ఏకతాటి మీద ఉంటూ మేము గవర్నమెంట్కి కూడా మేము సహకరిస్తాం. మాకు ఈ విషయంలో న్యాయం చేయమని చెప్పేసి మేము గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాం.
బొంతు చంద్రశేఖర్ రెడ్డి అండి. మన ఆటో ఫైనాన్షియర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏపీకి నేను అడ్వైజర్గా ఉంటున్నాను. మరి గతంలో కూడా ప్రెసిడెంట్గా చేసి ఉన్నాను అనమాట, మాజీ ప్రెసిడెంట్ ప్రస్తుతానికి. సరే, మేమైతే మన అసోసియేషన్ మా అసోసియేషన్ తరపున ఎన్ఐసికి అంటే నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్, ఇప్పుడు వరకే మన మిత్రులు మాట్లాడిన నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్కి మేమేం వ్యతిరేకం కాదండి, మేము దాన్ని స్వాగతిస్తున్నాము. మేము అడుగుతున్నదల్లా ఒకటేను, గుడ్ గవర్నెన్స్ కావాలా. గుడ్ గవర్నెన్స్ అంటే అక్కడ ప్రాబ్లమ్స్ అయితే మేమైతే ఎత్తి చూపిస్తున్నామండి. అధికారులందరూ కూడా దాన్ని ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అని చెప్తారు అంటున్నారు స్టేట్ గవర్నమెంట్ అధికారులు. మరి ఎన్ఐసి వారి దృష్టికి కానీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ మీడియా సమావేశం ద్వారాగా మేము తెలియజేసేది ఏంటంటే, సరైన అధికారిని అక్కడ కరెక్ట్గా మా ప్రాబ్లమ్స్ సాల్యూషన్ సొల్యూషన్ చేసిన అధికారిని అక్కడ పెట్టి రీజనబుల్గా మేము అడిగిన ప్రెస్ దీనికి మన మా సమస్యలకి దానికి పరిష్కారం చూపించవలసిందిగా ప్రభుత్వం వారిని వేడుకుంటున్నాం సార్. ధన్యవాదములు.